అమ్మ చేసిన చేపల పులుసు వాసన మీ వరకు వచ్చింది కదా! ఇది మా అమ్మ చేసిందండి. ఎంత సూపర్ టేస్ట్గా ఉందో. దీన్ని ముందుగా ఉల్లిపాయలని ఇలా కాల్చుకొని పొట్టు తీసి మంచిగా పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. మీ దగ్గర ఆప్షన్ ఉంటే కట్టెల పొయ్యి పైన కాల్చండి, చాలా చాలా బాగుంటుంది. తర్వాత చింతపండుని ఇలా నానబెట్టుకోవాలి. ఈ చిన్న చేపలతో చేసినవన్నమాట. వీటిని శుభ్రంగా కడిగి వాటిలో అల్లం, వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, ఉప్పు, గరం మసాలా వేసి మంచిగా కలిపి పెట్టుకోవాలండి. ఈ చిన్న చేపలు క్లీన్ చేసే వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకసారి మీరు చెక్ చేయండి. వీటిని క్లీన్ చేయడం చాలా ఈజీయే, కానీ కుక్ చేయడమే కష్టం. కానీ అమ్మ సూపర్గా చేస్తుంది. తనకు చాలా ఇష్టం అన్నమాట మా డాడీకి. అందుకని చెప్పి చిన్న చేపలు తీసుకొచ్చాము. దాంట్లో కొంచెం చింతపులుసు వేసి ముందుగా కొంచెం సేపు కలిపి పెట్టుకున్నాం అనమాట, పులుపు టేస్ట్ కూడా అందులోకి పడుతుంది అని. తర్వాత దీంట్లో కొంచెం మెంతి, అలాగే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాము. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి కాసేపు వేగనిచ్చిన తర్వాత ఉల్లిపాయలు, మిరపకాయలు వేసి కొంచెం దోరగా వేగనివ్వాలి. దీంట్లోకే కొంచెం మెంతి కూడా వేసామన్నమాట. ఇలా మనం మెంతి ఆకు వేయడం వల్ల దాని రుచి ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేయాలి. ఈ పేస్ట్ ముందుగా వేసిన ఉల్లిపాయలు కొంచెం రంగు మారిన తర్వాత వేస్తే పర్లేదండి, లేదంటే మనం తొందరగా వేసేస్తే ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేగవన్నమాట. అందుకని ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాతే ఈ పేస్ట్ వేయాలి. తర్వాత ముందుగా అంతా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చిన్న చేపలను కూడా అందులో వేసి ఒక్కసారి కలుపుకోవాలండి. అమ్మ దానికి ఉన్న ఉప్పు కారం అన్నిటితోనే కొంచెం వాటర్ వేసి అంత పక్కన ఒక గిన్నెలో తీసి పెట్టుకుందనమాట. దానిలోకే ఇది చింతపండు నానబెట్టి పెట్టుకున్నాము ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఆ చింతపండు రసాన్ని కూడా అందులో వేసి పక్కకు పెట్టుకుంది. తర్వాత ఈ చిన్న చేపల్ని టాసింగ్ చేసి కలిపాదనమాట. చేతితో స్పూన్తో కలిపేస్తే ఇవి ముక్క విరిగిపోతుంది, చాలా డెలికేట్గా ఉంటాయి కదా చిన్న చేపలు, అందుకని చెప్పి. తర్వాత దీంట్లో చింతపులుసు వేసి మంచిగా బాయిల్ చేయాలన్నమాట. అది ఉడుకుతుంటేనే మనకు వాసన చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇలా చిన్న చేపల పులుసు అంటే ఇష్టము అన్నది కమెంట్ చేయండి. అలాగే ఎంతమందికి అమ్మ చేతి వంట చాలా ఇష్టం అన్నది కూడా కమెంట్ చేయండి. నాకైతే చిన్న చేపల పులుసు చాలా చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.